Praise the lord. నేటి అనుదిన వాక్యము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనము. మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులను నిష్కళంకులను అనింద్యులనైన దేవుని కుమారులగునట్లు సణుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎటువంటి జనం మధ్యన బ్రతికినప్పటికీ మనం వారిని అనుసరించకుండా, తప్పులకు పొరపాట్లకు చోటియకుండా, నిష్కళంకమైన మనసు కలిగి నిరపరాధులుగా ఉంటూ ఇతరుల మీద వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా మనం చేసే ప్రతి పని ప్రేమతో చేయాలి.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
అప్పుడే మనం దేవుని పిల్లలముగా పిలువబడతాం. ఎవరైనా లోకస్తుల వలె మూర్ఖంగా జీవించాలి అని అనుకుంటే వారు దేవుని పిల్లలు కాలేరు.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
కనుక మనము మనలో ఉన్న చెడును తీసివేసుకొని దేవుని పిల్లముగా ముద్రించబడేందుకు ప్రయాసపడదాము.